హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే ఒక ఎయిట్ ఇయర్స్ బాబుకి సిఆర్పి అనేది ఫార్టీ టూ పాయింట్ నైన్ ఉంటూ ఫీవర్ త్రీ డేస్ నుంచి హండ్రెడ్ ఫారెన్ హీట్స్ ఉన్నట్లయితే ఒక పీడియాట్రిషియన్ ఎటువంటి మెడిసిన్ అనేది ప్రిస్క్రైబ్ చేశాడో ఈ వీడియోలో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఓకే, టాపిక్లోకి వెళ్తే ఎయిట్ ఇయర్స్ బాబు వెయిట్ వచ్చేసి twenty two kgs, three days నుంచి ఫీవర్ ఉంటుంది, వామిటింగ్ మరియు కోల్డ్ ఉన్నట్లయితే ఎగ్జామినేషన్ అనేది చేయడం జరిగింది. ఇందులో సిబిపి మరియు సిఆర్పి అనేది ఇవ్వడం జరిగింది. ఇందులో సిబిపి వచ్చేసి హిమోగ్లోబిన్ టెన్ పాయింట్ సెవెన్ అంటే ఒక టూ పాయింట్స్ తక్కువగా ఉంది. డబ్ల్యూబీసీ అనేది average seven thousand one one hundred ఉంది. మరియు సిఆర్పి వచ్చే ప్లేట్లెట్ కౌంట్ వచ్చేసి వన్ పాయింట్ ఎయిటీ అంటే బార్డర్లో ఉన్నాయి ప్లేట్లెట్ కౌంట్ కూడా. సిఆర్పి టెస్ట్ వచ్చేసి ఫార్టీ టూ పాయింట్ నైన్ అంటే ఇది వెరీ హైగా ఉంది. ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు సిఆర్పి అంటే ఏంటో ఈరోజు తెలుసుకున్నాం. సిఆర్పి అనేది అందరికీ కోవిడ్ వల్ల అందరికీ తెలిసిపోయింది. D dimer test, C R P test అని అందరికీ తెలిసిపోయింది. సిఆర్పి అంటే సి రియాక్టివ్ ప్రోటీన్, అంటే పేరులోనే ఉంది ప్రోటీన్ అని. అంటే శరీరంలో నార్మల్గా నైంటీ ఫైవ్ పర్సెంట్ ఈ సిఆర్పి అనేది లివర్లో తయారవుతుంది. ఫైవ్ పర్సెంట్ వచ్చేసి లంగ్స్ మరియు కిడ్నీస్, రక్తనాళాల్లో బ్లాక్స్ అంటే కొవ్వులు పేరుకోకపోవడం వల్ల అందులో తయారవుతూ ఉంటుంది. ఓకే, సిఆర్పి అంటే ఒక మీకు అర్థం కావాలంటే ఒక డిఫెన్స్ మెకానిజం, అంటే బాడీలో కాంప్లిమెంట్ సిస్టమ్ అంటే ఒక ఇమ్యూనిటీ అకాడమీ ఉంటుంది. లైక్ బయట ఏ విధంగా అంటే పోలీస్, నావీ, ఎయిర్ ఫోర్స్ లాగా శరీరంలో కూడా ఒక కాంప్లిమెంట్ సిస్టమ్ అనేది ఉంటుంది. ఈ సిఆర్పి అనేది ఈ కాంప్లిమెంట్ సిస్టమ్ని యాక్టివేట్ చేసి శరీరంలో ఎంటర్ అయిన బ్యాక్టీరియాని కావచ్చు, వైరస్ కానీ డిస్ట్రాయ్ చేయడంలో ఫస్ట్ యూజ్ అవుతుంది. అంటే శరీరంలో ఆ యాంటీబయాటిక్స్ తయారవకముందే ఈ ఈ కాంప్లిమెంట్ సిస్టమ్ ముందుకు వచ్చి వర్క్ చేస్తుంది అన్నట్టు. ఈ సిఆర్పి అనేది ఇమ్యూనిటీ సిస్టంలో ఒక కీ రోల్ అనేది పాటిస్తుంది. అంటే ఎక్కువగా ఇది ఇంజురీస్ అంటే యాక్సిడెంట్ ఇంజురీస్, బోన్ ఇంజురీస్ జరిగినప్పుడు బ్యాక్టీరియా ఎంటర్ అవ్వడం వల్ల ఈ ఇన్ఫ్లమేషన్ నడుస్తుందని ఇది ఇండికేషన్గా సూచించవచ్చు. ఇది ఒక ఇండికేషన్ మాత్రమే, హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ కాదు. బట్ లక్షణాలను బట్టి ట్రీట్మెంట్ అనేది తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఒక ఐడియా వచ్చింది అనుకుంటున్నాను సిఆర్పి పైన. ఓకే, ఇప్పుడు ఏంటంటే ఈ బాబుకి ఎయిట్ ఇయర్స్ బాబు, సిఆర్పి వచ్చేసి ఇలా ఉంది. లక్షణాలు, సిమ్టమ్స్ని బట్టి ఒక ఫోర్ టైప్స్ ఆఫ్ సిరప్స్ మరియు ఒక ట్యాబ్లెట్ అనేది ప్రిస్క్రైబ్ చేయడం జరిగింది. అవేంటి, అవి ఏ విధంగా యూజ్ చేయాలి, ఎందుకు ఉపయోగపడుతుందో ఇప్పుడు తెలుసుకున్నాం friends. Okay, first of all వచ్చేసి ఫెఫానిల్ మెఫ్ సిరప్. ఇదేంటంటే పారాసెటమాల్ మరియు మెఫనామిక్ యాసిడ్ కాంబినేషన్. పారాసెటమాల్ వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంజీ ఉంటుంది, మెఫనామిక్ యాసిడ్ హండ్రెడ్ ఎంజీ ఉంటుంది. పారాసెటమాల్ అందరికీ తెలిసిందే, ఫీవర్ ఉంది కనుక రెడ్యూస్ the fever అంటే టెంపరేచర్ని కంట్రోల్ చేయడంలో, బాడీ మైల్డ్ బాడీ పెయిన్స్ను కంట్రోల్ చేయడంలో, మరియు మెఫనామిక్ యాసిడ్ వచ్చేసి పెయిన్స్ను అంటే బాడీ పెయిన్స్ ఉంటుంది కదా, ఆ పెయిన్స్ను కంట్రోల్ చేయడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి clavam forte. ఇది ఒక డబుల్ యాంటీబయాటిక్. ఇందులో amoxicillin four hundred mg, potassium clavulanate fifty seven mg వరకు ఉంటుంది. ఈ అమాక్సిసిలిన్ అనేది యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేస్తుంది. నార్మల్గా అయితే ఇయర్ కావచ్చు, nose, throat, chest, lungs, skin, urinary tracts infections, ఎటువంటి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్నైనా ఈ అమాక్సిసిలిన్ పొటాషియం క్లావనేట్ అనేది కంట్రోల్ చేసి బ్యాక్టీరియాను డిశ్చార్జ్ చేస్తుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి కోల్డ్ ఉంది కనుక న్యూకాస్ట్ ఫోర్ అంటే ఇది మోంటెలికాస్ట్ మరియు levocetirizine combination. Montelukast four mg ఉంటుంది, levocetirizine two point five mg ఉంటుంది. ఇది యాంటీ అలర్జిటిక్గా పనిచేస్తుంది. అంటే కోల్డ్ ఉంది కనుక రన్నింగ్ నోస్ కావచ్చు, sneezing, itching, swelling, congestion, water eyes వంటి ప్రాబ్లమ్స్ను ఇది కంట్రోల్ చేయడంలో ఈ యాంటీ అలర్జిటిక్గా, యాంటీ హిస్టమిన్గా పనిచేస్తుంది. నెక్స్ట్ బ్రిరారెక్స్ ఎల్ఎస్ సిరప్. ఇది ఇది ఏంటంటే కఫ్ సిరప్. ఇది కఫ్ విత్ మ్యూకస్ అంటే నోస్లో కావచ్చు, విండ్ పైప్లో, లంగ్స్లో పేరుకుపోయిన మ్యూకస్ను కరిగించి ఈ కఫ్ అనేది అవుట్ అయ్యేలాగా, ఈ మ్యూకస్ అనేది బయటికి వచ్చేలాగా చేయడంలో ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా స్నీజింగ్, ఇచ్చింగ్, రన్నింగ్ నోస్ కూడా కంట్రోల్ చేయడంలో ఎల్ఎస్ సిరప్ అనేది యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక ట్యాబ్లెట్ ప్రిస్క్రైబ్ చేయడం జరిగింది, ఎమిగో ఎండి. ఇది ఇందులో ఓండాస్టెరాన్ అంటే ఇది వామిటింగ్ సెన్సేషన్ అంటే నాసియా, వామిటింగ్ వామిటింగ్ సెన్సేషన్ను నా వామిటింగ్స్ అవుతున్నాయి కనుక ఈ వామిటింగ్ సెన్సేషన్ను కంట్రోల్ చేయడంలో ఎమిగో ఎండి సిరప్ అనేది ఉపయోగపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఓవరాల్గా ఫోర్ టైప్స్ ఆఫ్ సిరప్స్ను ఏ విధంగా యూజ్ చేయాలి అనేది ఇక్కడ తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఫెఫానిల్ మెఫ్ సిరప్ అనేది six M L morning, afternoon, evening. ఒకవేళ ఫీవర్ ఎక్కువ ఉన్నట్లయితే సిక్స్ అవర్స్కి ఒకసారి ఇవ్వవచ్చు. నెక్స్ట్ వచ్చేసి clavam forte వచ్చేసి సిక్స్ ఎంఎల్ మార్నింగ్ మరియు ఈవినింగ్. నెక్స్ట్ వచ్చేసి ఈ యాంటీ అలర్జెటిక్ నుకోలాస్ట్ ఫోర్ వచ్చేసి ఫైవ్ ఎంఎల్ మార్నింగ్ మరియు ఈవినింగ్. ఈ ఎల్ఎస్ సిరప్ వచ్చేసి మార్నింగ్ మరియు ఈవినింగ్. కఫ్ ఎక్కువ ఉన్నట్లయితే త్రీ టైమ్స్ వరకు కూడా ఇవ్వవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఎమిగో ఎండి సిరప్ వచ్చేసి వామిటింగ్ సెన్సేషన్ అంటే ఎక్కువ ఉన్నట్లయితే త్రీ టైమ్స్, లేకపోతే నార్మల్గా టూ టైమ్స్ వరకు బిఫోర్ ఫాస్టింగ్ ఇచ్చినట్లయితే దాని రిజల్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఒక ఐడియా వచ్చింది అనుకుంటున్నాను. ఒక CRP levels ఎక్కువ ఉన్నట్లయితే అసలు CRP అంటే ఏంటి, శివ CRP levels ఎక్కువ ఉన్నట్లయితే ఎటువంటి సిరప్స్ ప్రిస్క్రైబ్ చేస్తారని. ఓకే, డైరెక్ట్గా మాత్రం యూజ్ చేయకండి, ఎందుకంటే ఒక ఎయిట్ ఇయర్స్ బాబుకి ఇన్ని టెస్టులు చేసిన తర్వాత ఒక పీడియాట్రిషియన్ అనేది ప్రిస్క్రైబ్ చేయడం జరిగింది. డైరెక్ట్గా CRP ఎక్కువ ఉన్నట్లయితే వీటిని యూజ్ చేస్తామంటే కుదరదు. ఫ్రెండ్స్, ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.